ఇక నాంపల్లిలో ఆటోమేటెడ్ పార్కింగ్ కాంప్లెక్స్ దేశంలోనే తొలి ప్రాజెక్టు ప్రారంభానికి సిద్ధం. పీపీపీ అంటే ట్రిపుల్ పి విధానంలో 102 కోట్లతో నిర్మాణం, 2000 గజాల్లో భవనం, 10 అంతస్తులో పార్కింగ్, 250 కార్లు, 200 ద్విచక్ర వాహనాలను పెట్టుకోవచ్చు. భవనాన్ని పరిశీలించిన మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి. దేశంలోనే తొలి అత్యాధునిక ఆటోమేటెడ్ పార్కింగ్ ప్రాజెక్ట్ హైదరాబాద్లో ప్రారంభానికి సిద్ధమవుతుంది. హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య పద్ధతిలో 102 కోట్ల వ్యయంతో నోవం సంస్థ నిర్మిస్తున్న ఈ బహుళ అంతస్తులు 10 అంతస్తులు ఉంటాయంటే 10 అంతస్తుల్లో కూడా నువ్వు కింద పార్క్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా కారు పైకి వెళ్ళి 10వ అంతస్తులు ఆగుతుంది.
తీసుకొని
మళ్ళా కస్టమర్ వచ్చినప్పుడు మళ్ళా 10వ అంతస్తుల నుంచి కారు కిందికి తీసుకొని వస్తారు.
కిందికి వచ్చి ఇస్తారు.
అంటే ప్రభుత్వ భూములను కబ్జాలు పెట్టుకోవాలి, భూములు లేవు కాబట్టి చిన్న చిన్న 200 గజాలు 300 గజాలలో ఇక కంప్లీట్గా ఒక 10 అంతస్తుల బిల్డింగ్లు కట్టి పార్కింగ్లకు ఇచ్చుకోవాలి. ఇక ఇప్పుడు నెక్స్ట్ ట్రెండింగ్ అదే.
అదే అవుతుంది.